మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సిద్దిపేట జిల్లాలో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. వేడుకల అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అన్ని మతాలను గౌరవిస్తుందని తెలిపారు. ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. హుస్నాబాద్ లో మెడికల్ కాలేజ్ ఏర్పాటుకు స్థల సేకరణ చేస్తున్నామన్న ఆయన హుస్నాబాద్ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. అలాగే కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలను తప్పక అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇందులో ఇప్పటికే రెండు హామీలను అమలు చేశామన్న ఆయన మిగతా హామీలను కూడా త్వరలోనే అమల్లోకి తీసుకువస్తామని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.